బెంగుళూరు భక్తుడు. పరమాచార్య స్వామి వారు నిర్మలమైన తమ భక్తుల హృదయాలలో ఎల్లప్పుడూ కొలువుండి వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. అలా మహాస్వామి వారి అనుగ్రహాన్ని పొందిన భక్తుల్లో బెంగళూరులో ఉన్న ఉన్నత స్థాయి బ్యాంకు అధికారిగా పనిచేస్తున్న ఎన్వి సుబ్రమణియన్ ఒకరు. వారు పొందిన ఒక దివ్య లీలను ఇక్కడ చెబుతున్నారు. 1997లో కర్ణాటకలోని దావణగెరె అన్న ఊరికి బదిలీపై వెళ్ళారు. పిల్లలు పాఠశాలకు వెళ్తుండటం వల్ల భార్యను పిల్లల్ని బెంగళూరులోనే వదిలి దావణగెరెకు వెళ్ళి అక్కడే ఒక ఇంటిలో నివసించసాగారు. సెలవు రోజుల్లో భార్యాభర్తలు బెంగళూరు దావణగెరె ప్రయాణాలు చేస్తుండేవారు. ఆ సంవత్సరం దీపావళి పండుగ జరుపుకోవడానికి సుబ్రమణియన్ బెంగళూరు వెళ్ళారు. బంగారు మరియు వెండి వస్తువులు దావణగెరెలో ఇంటిలోనే ఉండటం వల్ల కాస్త ఇల్లు కనిపెట్టుకుని ఉండమని తన స్నేహితునికి చెప్పారు. దురదృష్టవశాత్తు దీపావళి ఉదయాన తాళం పగులగొట్టి దొంగలు ఇంట్లో చొరబడ్డారు. పక్కింటి యువతి అటుగా వెళ్ళినప్పుడు ఇల్లు తెరిచి ఉండటం గమనించి సుబ్రమణియన్కు ఫోన్ చేసింది. నిర్ఘాంతపోయిన సుబ్రమణియన్ దంపతులు వెంటనే దావణగిరికి బయలుదేరారు. ఇల్లంతా చెల్లాచెదరై ఉండటంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్మంతా పోయిందేమోనని బాధపడ్డారు. తీరా అన్నీ సర్దిన తర్వాత చూస్తే విలువైన వస్తువులు ఏవీ పోలేదని తెలిసింది. కేవలం టార్చి, చాకు మాత్రమే పోయాయి. వజ్రపు చెవికమ్మలు అలమరాలో ఉంచి తాళం చెవులు కూడా అక్కడే వదిలేశారు. పూజగదిలో ఉన్న వెండి సామాను మొత్తం అలాగే ఉంది. దాదాపు 10 లక్షల రూపాయల విలువైన వస్తువులను అలాగే వదిలి వెళ్ళిపోయారు. సుబ్రమణియన్ దంపతులు సంతోషంతో ఆశ్చర్యపోయారు. కేవలం భగవంతుని అనుగ్రహం వల్ల మాత్రమే ఇటువంటి కష్ట సమయంలో కూడా నష్టం కలగలేదు అని సంతోషించారు. 2 నెలల తర్వాత కర్ణాటకలోని సోదశ్రీవాదిరాజ తీర్థుల బృందావనాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడి అర్చకులు రాఘవేంద్రాచారి భవిష్యత్తు చెప్పడం విన్నారు. సుబ్రమణియన్ ఇంటిలో దొంగతనం జరిగిందని, ఒక గొప్ప ముసలి వ్యక్తి ఆ సొత్తును రక్షిస్తున్నారని తెలిపారు. ఆ ముసలి వ్యక్తి మరెవరో కాదు, కంచి మహాస్వామి వారే. చెప్పాల్సిన అవసరం లేదు కదా.
2003లో జోనల్ కార్యాలయంలో పనిచేస్తున్న సుబ్రహ్మణ్యన్కు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న జేపీ నగర్కు బదిలీ అయింది. దాంతో ప్రతిరోజు 50 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది. దారిలో ఎన్నో ట్రాఫిక్ సిగ్నల్స్ ఉండటం వల్ల ప్రయాణం చాలా కష్టతరమై ఇదొక విపత్కర సమయం అయింది. అంత దూరం ప్రయాణం చేయాలన్న తలంపే మానసికంగా అలసిపోయేలా చేసింది. ఆ బదిలీ ఉత్తర్వు ఎలాగైనా నిలపాలని పరమాచార్య స్వామివారిని వేడుకున్నారు. అప్పుడే స్వామివారు తమ లీలలు చూపించారు. కొత్త స్థలంలో ఉద్యోగంలో చేరక ముందే బదిలీ ఉత్తర్వు రద్దయి ఇంటికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక శాఖకు బదిలీ అయింది. బ్యాంకు చరిత్రలో ఇది నిజంగా అద్భుతమే. మహాస్వామి వారు ఇటువంటి దివ్యలీలలు కోకొల్లలు. అదేవిధంగా సుబ్రహ్మణ్యన్ను పరమాచార్య స్వామి వారి వైపు నడిపిన సేలం శ్రీ రాజగోపాల్ గారికి కూడా ఇటువంటి ఎన్నో అనుభూతులు ఉన్నాయి. బెంగళూరులోని కాఫీ బోర్డు లేఅవుట్లో రాజగోపాల్ ఒక కొత్త ఇల్లు కట్టాడు. నీళ్ల కోసం 285 అడుగుల లోతు తవ్వినప్పటికీ నీటి జాడ కనపడలేదు. కనీసం నీటి తడి కూడా కనబడక కేవలం రాళ్లు మాత్రమే ఉండటంతో సేలంలోని ఇంటిలో ఉన్న మహాస్వామి వారి పాదుకలకు పూజ చేయించి ప్రార్థించారు. అదే చోట మరొక 5 అడుగులు తవ్వగానే నీరు పైకెగసి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వే జనా సుఖినో భవంతు.